ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
ఇవాళకి 3 రోజులు అయింది.
3 రోజులు అయిందా? ఏమని చెప్తారు మరి?
ఇంకా లోపల దాకా పోనే పోతాను.
3 రోజులు అవుతుంది, ఇంతవరకు లోపలికి పోలే. ఏ ఊరు మీది?
జామటండ.
ఏం పేరు నీ పేరు?
రవి.
రవి. ఏం పేరు నీ పేరు?
ఇమాం.
ఇమాం. ఏ ఊరు?
నైనాల.
నేనాలనా? ఏమైంది? ఎన్ని రోజులు అవుతుంది రాబట్టి?
నిన్న వడ్డీ కట్టిన 18,000. ఇవాళ నిన్న రెండు సార్లు లైన్లో వెళ్ళిన. 3 రోజులు అయితే తిరగబట్టి. ఇవాళ మళ్ళీ సార్ రమ్మన్నాడు. ఆడికి పోతే మరి ఇవాళ ఇస్తాడా, మళ్ళీ రేపు రమ్మన్నాడు, తెలియదు.
ఏ ఊరు? ఎర్రవెల్లిగూడెం. ఎందుకు తిరుగుతాను?
రుణమాఫీ కోసం.
ఎన్ని రోజులు అవుతుంది?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. ఆ లైన్లో నిలబడుతున్నావు కానీ అందట్లేదు, అంతేనా?
పోనిత్తలేరు.
ఆ?
పోనిత్తలేరు అలా.
ఆ.
నిన్న మొన్న 3 రోజులు వరుసగా తిరుగుతున్నాం.
ఆ. ఏం పేరు నీ పేరు?
నా పేరు సూర్య.
ఏ తండా మీది?
నిమ్మతండ.
ఊరు?
ఊరు కాశకల్లు.
ఏం పేరే?
చెప్పు.
నా శ్రీను.
శ్రీను. ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుంది.
ఒకటి ఫీల్డ్ ఆఫీసర్ ఫైల్ చూసి అయినా ఒక ఆయన డబ్బులు ఇచ్చే వాళ్ళు ఇట్లా పెడితే, దేని దానికి కౌంటర్ పెడితే అది మంచిగా ఉంటుంది. ఇప్పటికి నేను 2 నెలల నుంచి తిరుగుతాను. నాకు ఇంతవరకు లైన్లో పేరు రాక నేను ఇదిగో స్టేట్మెంట్ కొరకు తిరుగుతాను నేను.
ఏం పేరు మీ పేరు?
ఊరగొల్ల ఎల్లయ్య, మునగలవేడు మరి.
మునుగలవేడు. అంటే ఇక్కడ బ్యాంక్ సౌకర్యము ఒక్కటే?
ఒకటే ఉన్నది. స్టేట్మెంట్ అన్నా సవరంగా ఇస్తలేదు. ఇప్పటికీ రెండు సార్లు వచ్చిపోయినా.
ఎండలో నిలబడి ఇబ్బందులు అవుతాయి.
ఇబ్బందులు పెడతారు.
ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి?
వారం పైన, వారం పైన.
అవునా? ఏం చేస్తే బాగుంటుంది?
కౌంటర్లు పెంచాలి, లేకపోతే గ్రామానికి ఒక రోజైనా పెట్టాలి ఇది. అట్లయితే బాగుంటుంది. ఇంతమంది 18 ఊరు కలిపి ఒకరారే అంటే మంచిగా ఉండదు. ఏ ఊరు ఆ ఊరు పెడితే ఫలానా
బాగుంటుంది.
కౌంటర్లు పెంచితే అన్ని ఊర్లు వస్తాయి.
వస్తాయి. కౌంటర్లు పెంచినా బాగుంటుంది.
కౌంటర్లు పెంచాలి. నాలుగు కౌంటర్లు పెడితే అది క్లియర్గా వస్తుంది.
మొన్న వచ్చిన, ఇవాళ 15 తారీఖు నాడు రామన్నారు.
చూసిర్రా మరి? చూసిర్రా? రమ్మన్నారా?
నాకు కూడా రాని రామన్నారు కానీ ఆడోళ్ళకు పంపలేరు, మొగోళ్ళు మొగలే పడతారు. కష్టపడి మేము మొగలే.
ఆ? ఆ? బ్యాంకులోకి పోవాలా? ఎన్ని రోజులు అవుతుంది తిరగబట్టి? 3 రోజులు అవుతుందా?
3 రోజులు బ్యాగే లేదు కదా.